Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇంటింటి రామాయణం సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో పల్లవికి మరోసారి మాస్ వార్నింగ్ ఇస్తుంది అవని. త్వరలోనే పర్మనెంట్గా ఈ ఇంట్లోకి అడుగు పెడతానని, అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్లడానికో నా కాళ్లు పట్టుకోవడానికో రెడీగా ఉండాలని పల్లవిని వార్నింగ్ ఇస్తుంది అవని. మరోవైపు అవనికి కొత్త కష్టాలు క్రియేట్ చేయడానికి పల్లవి, చక్రధర్ రెడీ అవుతారు. ఇందులో భాగంగా శ్రేయని అవనికి ఇంకా వ్యతిరేకంగా మార్చడానికి పల్లవి ప్లాన్ చేస్తుంది. ఇలా ఈరోజు ఎపిసోడ్లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. ఇంటింటి రామాయణం సీరియల్ Sep 3 ఎపిసోడ్లో అవని, అక్షయ్ ఇద్దరికీ రాధాకృష్ణుల బొమ్మ బహుమతిగా ఇచ్చి వెళ్ళిపోతుంది లేడీ బాస్ చాముండేశ్వరి. ఆమె వెళ్ళగానే అవనిని చేయి పట్టుకుని పక్కకి పిలుస్తాడు అక్షయ్. మీరు మాట్లాడుతూ ఉండండి, ఇప్పుడే వస్తాను అని అవని వెళ్తుంది. ఏంటండీ అందరి ముందు చేయి పట్టుకుని తీసుకొచ్చారు, వాళ్ళు ఏమనుకుంటారు అంటుంది అవని. ఏయ్, నీతో సరసాలు ఆడటానికి తీసుకురాలేదు అని అక్షయ్ చిరాకు పడతాడు. మరి పక్కకి తీసుకురావడం ఎందుకు అని అవని అంటుంది. ఏయ్, మా ఎండీగారి ముందు కావాలని గేమ్స్ ఆడుతున్నావు కదూ అని అక్షయ్ అడుగుతాడు. 10 ఏళ్ల కూతురు ఉండగా ఇప్పుడు గేమ్స్ ఏంటండి అని అవని అంటుంది. తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా అని అక్షయ్ అడిగితే అనుకుంటే తప్పేంటండి అంటుంది. ఇంతలో అవని తన చేతి వంక చూస్తూ ఉంటుంది. ఏయ్, ఏం చేస్తున్నావ్ అని అడిగితే, మీరు నా చేయి పట్టుకున్నారు కదా, ఆ స్పర్శని నేను గుర్తు చేసుకుంటున్నాను అంటుంది. ఏమో అనుకున్నాను, నీ దగ్గర చాలా ఎక్స్ట్రాలు ఉన్నాయి. అవును, మా బాస్ ఇక్కడికి ఎందుకు వచ్చారు? నువ్వేమైనా ప్లాన్ చేశావా అని అక్షయ్కి అనుమానం వస్తుంది. నేను ఎలా చేస్తానండీ, నాకేం తెలుసు అంటుంది అవని. మరి ఆవిడ ఇక్కడికెలా వచ్చింది అని అక్షయ్ అడుగుతాడు. మీరు చెప్పమని ఇంతలా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. మీరు నాకు I love you చెప్పినందుకు చాలా thanks, I too love you అండి అంటుంది అవని. మరోవైపు వ్రతం జరిగినందుకు పల్లవికి మండిపోతుంది. ఛా, ఏ వ్రతమైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది అని మనసులో తిట్టుకుంటుంది పల్లవి. ఇంతలో అవని వచ్చి ఎదురుగా నిల్చుంటుంది. ఏంటి, ఏదైనా మాట్లాడాలా అని పల్లవి అడిగితే చెంప చెల్లుమనిపిస్తుంది అవని. నీలాంటి దాంతో మాట్లాడేటప్పుడు ఇలాగే మాట్లాడాలి అంటుంది అవని. రెచ్చిపోతున్నావేంటి, నీలాగా నాకు కొట్టడం చేతకాదు అనుకుంటున్నావా అని పల్లవి రైజ్ అవుతుంది. కుట్రలు కుతంత్రాలు చేసే నీలాంటి వాళ్ళు కాపురాలు కూల్చడానికి, బతుకులు బుగ్గిపాలు చేయడానికి కూడా ఆలోచించరు. అలాంటి వాళ్ళు కొట్టడమేంటి, చంపడానికి కూడా వెనకాడరని నాకు తెలుసు సరే కొడతాను అంటున్నావు కదా, కొట్టు చూద్దాం. చెయ్యి ఎత్తు చూద్దాం. ఎత్తిన చెయ్యి ఎత్తినట్లే నరికి పారేస్తాను అంటూ అవని వార్నింగ్ ఇస్తుంది. ఇప్పటివరకు ఎంతో ఓపికగా ఉన్న అవనిని మాత్రమే చూశావ్. కోపమొస్తే నేను కాళీని అవుతాను. ఆ రూపం చూడాలనుకుంటే చెయ్యి ఎత్తు. ఊరుకుంటుంటే తెగరెచ్చిపోతున్నావ్. నీ ఆగడాలు నాకు తెలియక కాదు, ఆపలేక కాదు. నేను తలచుకుంటే క్షణంలో నిన్ను, నీ బాబుని కూడా జైలులోకి తోయించగలను. శ్రీకర్ని అరెస్ట్ చేయించింది మీ నాన్నే అన్న విషయం నాకు తెలీదనుకుంటున్నావా? నువ్వు మీ నాన్న చేస్తున్న కుట్రల్ని పసిగట్టలేని వెర్రిదాన్ని అనుకుంటున్నావా? నీ అదృష్టం బాగుండి శ్రీకర్ బెయిల్ మీద బయటికొచ్చాడు. అదే శ్రీకర్ జైలుకి వెళ్ళుంటే నీచేత, నీ బాబుచేత జైలు ఊచల్ని లెక్కపెట్టించి ఉండేదాన్ని. ఈ వ్రతం జరగకుండా, నేను మళ్ళీ ఈ ఇంటికి రాకుండా మీ నాన్న, నువ్వు కలిసి ఇదంతా చేశారని నాకు తెలుసు అని అవని అంటుంది. నువ్వు అనవసరంగా నన్ను, మా నాన్నని అంటూ పల్లవి ఏదో చెప్పబోతే, నోరుముయ్, ఎక్కువ మాట్లాడావంటే నీ నాలుక కోసి చేతిలో పెడతాను. నీకులాగా నాకు నమ్మించి మోసం చేయడం, తెరవెనుక కుట్రలు చేయడం రావు. ఏం చేసినా డైరెక్ట్గా, డేరింగ్గా చేస్తాను. చూస్తూ ఉండు. త్వరలోనే నేను మళ్ళీ ఈ ఇంట్లోకి అడుగుపెడతాను. అడుగుపెట్టాక నా మొదటి టార్గెట్ నువ్వే. అది గుర్తుపెట్టుకో. నీలాగా చీప్ ట్రిక్స్ ప్లే చేయను. స్ట్రైట్గా చేస్తాను. జైలుకి వెళ్లడానికో, నా కాళ్ళు పట్టుకుని బతిమాలడానికో రెడీగా ఉండు. నేను ఏం చేస్తానో వెయిట్ అండ్ సీ అంటూ అవని వెళ్ళిపోతుంది. మరోవైపు జరిగినదంతా తన తండ్రికి చెప్పడానికి ఫోన్ చేస్తుంది పల్లవి. మనం ఎంత గొప్పగా ఆలోచించినా, ఎన్ని ప్లాన్స్ వేసినా కూడా అవి మనకే రివర్స్ కొడుతున్నాయి డాడ్. నువ్వు కరెక్ట్ టైంలో శ్రీకర్ని అరెస్ట్ చేసి ఇంట్లో వాళ్ళు షాకయ్యేలా చేశావ్. కాని వాడు అరెస్టయ్యాడన్న సంతోషాన్ని పూర్తిగా ఎంజాయ్ చేయకముందే వెళ్ళినవాడు వెంటనే తిరిగి వచ్చేశాడు అంటుంది. వాడు రావడమేంటమ్మా అని అడిగితే అవని, అక్షయ్ బావగారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాడ్ని విడిపించుకుని తీసుకొచ్చేశారు. ఇద్దరూ కలిసి వెళ్లడం మాత్రమే కాదు, శ్రీకర్ని విడిపించి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ వ్రతంలో కూర్చొని పూజ చేశారు. నీకు ఇంకొక విషయం తెలుసా డాడ్? అవనిని చూస్తేనే చిరాకు పడిపోయే అక్షయ్ బావగారు వాళ్ళ ఎండీకి తన భార్యని, తన భార్య చాలా మంచిదని, తనంటే తనకి చాలా ఇష్టమని చాలా గొప్పగా పరిచయం చేశారు. నా బుర్ర బద్దలైపోయేలా చాలా రకాలుగా ఆలోచించి ప్లాన్ చేసి అవని, అక్షయ్ విడిపోయేలా చేశాను. ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసిపోయేలా ఉన్నారు. శ్రీకర్ని హత్యాయత్నం కేసులో అరెస్టు చేస్తున్నాం కాబట్టి బెయిల్ మీద విడిచిపెట్టే ప్రసక్తే లేదని పోలీసులు చెప్పారు. అలాంటి శ్రీకర్ని అవని ఎలా విడిపించి తీసుకురాగలిగిందో నాకు అర్థం కావడం లేదు డాడ్. నిన్నటి వరకు అవనిని బద్ధశత్రువులా చూసినా మా అత్తయ్య కూడా అవనికి సపోర్ట్గా మాట్లాడుతుంది. మనం ఎంత తెలివిగా ప్లాన్ చేసినా అవని ముందు ఓడిపోతూనే ఉన్నాం. వ్రతం అయిపోయాక అవని వెళ్తూ వెళ్తూ నాతో ఏమందో తెలుసా? ప్రణతి భరత్ల పెళ్లి చేసినట్లే, అందరూ కలిసి వ్రతం చేసినట్లే త్వరలోనే విడిపోయిన ఫ్యామిలీని కూడా కలిసేలా చేస్తానని చెప్పింది. అంతేకాదు, త్వరలోనే ఈ ఇంట్లోకి వస్తానని చెప్పింది. అవని నాతో ఛాలెంజ్ చేసిన ప్రతిసారి చెప్పింది చెప్పినట్లుగా చేస్తూనే ఉంది. నాపైన గెలుస్తూనే ఉంది. ఈసారి కూడా తను ఛాలెంజ్ చేసినట్లుగా విడిపోయిన ఈ కుటుంబాన్ని కలిపేస్తుందేమోనని నాకు భయంగా ఉంది డాడ్. అదే జరిగితే నన్ను ఈ ఇంట్లో నుంచి పంపిచేయడమే కదా దాని ప్లాన్ అంటుంది పల్లవి. నువ్వు చెప్పిన దాన్ని బట్టి, జరుగుతున్న దాన్ని బట్టి చూస్తుంటే అవని మనకంటే చాలా తెలివైనదని అర్థమవుతుంది. కాని నువ్వు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రపంచంలో అమాయకుల కన్నా అవనిలాంటి తెలివైనవాళ్లే ఎక్కువగా మోసపోతూ ఉంటారు. కాబట్టి అవని తెలివితేటలు, ధైర్యం గురించి భయపడాల్సిన పనిలేదు బేబీ. నేను చూసిన సంబంధం ఫ్రాడ్ అని తెలిసిన తర్వాత మీ అత్తయ్య ప్రణతి భరత్ల పెళ్లికి ఒప్పుకుంది. ఆ తర్వాతే మీ అత్తయ్య అవని విషయంలో పాజిటివ్గా మారింది. మీ అత్తయ్య అవనికి దగ్గరవుతుందని మనం కంగారు పడాల్సిన పనిలేదు. అవని తమ్ముడ్ని అవనికి దూరం చేస్తే సరిపోతుంది అంటాడు చక్రధర్. కాని అది అంత ఈజీ కాదు డాడ్ అంటుంది పల్లవి. ఆడది చెప్పే మాట అణుబాంబు కన్నా పవర్ఫుల్గా పనిచేస్తుంది. కాబట్టి ఆ భరత్గాడు నువ్వు చెప్పినట్లు వినేలా చేసుకుని వాడ్ని నీ కంట్రోల్లో పెట్టుకో. ఆ తరువాత స్టోరీని నేను నడిపిస్తాను అంటాడు చక్రధర్. మరోవైపు అవని, రాజేంద్ర మాట్లాడుకుంటూ ఉంటారు. అక్షయ్ వస్తాడో రాడో, వ్రతం జరుగుతుందో లేదోనని చాలా టెన్షన్ పడ్డానమ్మా. కాని అక్షయ్ రావడం, వ్రతం జరగడం చాలా ఆనందంగా ఉందమ్మా. వాడు వ్రతంలో నీతో కలిసి పూజ చేయడం ఇంకా సంతోషంగా ఉందమ్మా అంటాడు రాజేంద్ర. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది మావయ్యగారు అంటుంది అవని. నువ్వు, మీ అత్తయ్య, నేను ఇలా అందరూ ఎంత చెప్పినా కూడా వాడు వినలేదు. అర్థం చేసుకోకుండా వ్రతానికి రానని భీష్మించుకుని కూర్చున్నాడు. నువ్వు వాళ్ళ ఎండీని తెలివిగా మేనేజ్ చేసి వ్రతానికి రానన్నవాడ్ని వచ్చేలా చేశావ్. నువ్వు ఇంత తెలివిగా ప్లాన్ చేస్తావని నేను అసలు ఊహించలేదమ్మా. ఇక ముందు కూడా నువ్వు ఇలాంటి తెలివితేటలు ఉపయోగించి అక్షయ్ నీకు దగ్గరయ్యేలా చేసుకోవాలి అంటాడు రాజేంద్ర. అలాగే మావయ్యగారు అని అవని అంటుండంగా అది ఎప్పటికీ జరగని పని అంటూ అక్షయ్ ఎంట్రీ ఇస్తాడు.
నిజమైంది. నా అనుమానమే నిజమైంది. మా ఎండీ సడన్గా వ్రతానికి రావడానికి కారణం నువ్వేనన్నా నా అనుమానం నిజమైంది. ఇవన్నీ నీ తెలివితేటలు అనుకుంటున్నారు మీ మావయ్యగారు. కాని ఇవి తెలివితేటలు కాదు, ఎదుటివాళ్ల వీక్నెస్లతో ఆడుకోవటాన్ని నయవంచన అంటారు. ఇలాంటి వాటిని తెలివితేటలు అనుకొని పొగడటానికి మీకు కొంచెమైనా సిగ్గనిపించడం లేదా అంటూ రాజేంద్రని అడుగుతాడు అక్షయ్. పెద్దవాళ్లన్న గౌరవం లేకుండా మావయ్యగారిని తిడుతున్నారేంటండి అని అవని అడిగితే, నువ్వు నోరుమూయ్. నువ్వు మా నాన్నని సమర్థించడం, ఆయన నిన్ను సపోర్ట్ చేయడం, ఇద్దరూ కలిసి నన్ను వెధవని చేయడం తమాషాలు చేస్తున్నారా అని అక్షయ్ ఫైర్ అవుతాడు. మిమ్మల్ని నేను వెధవని చేయడమేంటండి అని అవని అడుగుతుంది. మరి నువ్వు చేసిందేంటి? వ్రతం గురించి నేను చెప్పకపోయినా పిలవకపోయినా మా బాస్ వచ్చిందంటే అది నీ పనే అయ్యుంటుందని నాకు అప్పుడే డౌటొచ్చింది. అదే నిజమని ఇప్పుడే అర్థమైంది. నువ్వు నేను కలిసి ఉంటున్నామని, నేను నీకు దగ్గరవ్వాలని ఇంతలా చేశావ్, ఇది మోసం కాదా అంటాడు అక్షయ్. ఏ భార్య అయినా తన భర్త తనతో కలిసుండాలని, దగ్గరవ్వాలనే కోరుకుంటుంది. నేను కూడా అదే కదండీ చేశాను. నేను చేసింది మీరు నాకు దగ్గర కావాలని చేసిన ప్రయత్నమే కాని నాటకం కాదు. మీరు నన్ను ఎంత ద్వేషించినా మనం మళ్లీ కలిసుండాలనే నేను కోరుకుంటున్నాను. నేను అలా కోరుకోవడాన్ని ప్రేమ, ఆప్యాయత, ఆశ, తపన అంటారు. కాని మోసమని ఎవరూ అనరండి, మీరే అలా అనుకుంటారు అంటుంది. ఇలాంటి డైలాగులు చెప్పి చేసినదాన్ని సమర్థించుకోవాలి అనుకుంటున్నావా అంటాడు. దాన్ని సమర్థించడం అనుకోకూడదురా, నీ భార్యకి ఉన్న ఆలోచన, ఇంగితం నీకు లేనందుకు సిగ్గుపడాలిరా అని రాజేంద్ర గడ్డి పెడతాడు. సిగ్గుపడాల్సింది నేను కాదు, ఇలాంటి తెలివితేటలతో నన్ను మార్చాలనుకుంటున్నా మీ కోడలు సిగ్గుపడాలి అంటాడు అక్షయ్. నేను చేసింది తప్పు కాదండి, తప్పుకానందుకు నేనెందుకు సిగ్గుపడాలి అంటుంది అవని. నువ్వు చేసే ప్రతిదీ తప్పే. నీ కారణంగానే నా తమ్ముడు శ్రీకర్ అరెస్టయ్యాడు. వాడు నిన్ను ఫాలో అవ్వడం వల్లే అరెస్టయ్యే పరిస్థితి వచ్చింది. దానికి కారణం నువ్వు కాదా? సమయానికి మా ఎండీగారు వచ్చి వాణ్ణి రిలీజ్ చేయించింది, లేకపోతే వాడు జీవితాంతం జైలులోనే ఉండాల్సి వచ్చేది. అప్పుడు ఏం చేసుండేదానివి అని అక్షయ్ అడుగుతాడు. శ్రీకర్ అరెస్ట్ కావడానికి కారణం నేను కాదు, మీరు. మీ కారణంగానే శ్రీకర్ అరెస్టయ్యే పరిస్థితి వచ్చింది.
అంటుంది అవని. ఏమన్నావ్? నా తమ్ముడు అరెస్ట్ కావడానికి కారణం నేనా అని అక్షయ్ ఆశ్చర్యపోతాడు. అవునండి, మిమ్మల్ని ఎవరో మోసం చేయడం వల్ల మీ కంపెనీ, బిజినెస్, ఆస్తులన్నీ కోల్పోవాల్సి వచ్చింది. మీరు నష్టపోవడానికి కారణమైన వాళ్ళని పట్టుకొని మీకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయాలనుకున్నాను. నేను శ్రీకర్ కలిసి మీకు న్యాయం చేయాలనుకున్నాం కాబట్టి మాకు ఏం జరిగినా దానికి మీరే కారణమవుతారు. మీకు మంచి జరగాలని, మీరు కోల్పోయింది తిరిగి ఇప్పించాలని ప్రయత్నించినందుకు తిరిగి నామీద మీరు నిందలు వేస్తున్నారా అంటుంది అవని. వాడికి అంత ఆలోచించే తెలివే ఉండుంటే ఇలాంటి పరిస్థితి వచ్చుండేదే కాదు. నీపైన ఇలా నిందలు వేసుండేవాడే కాదు. చేతకానివాడికి రోషం ఎక్కువేనని అంటుంటారు. దానికి నిలువెత్తు సాక్ష్యం నువ్వేరా అంటాడు రాజేంద్ర. అవని ఏం చేసినా కరెక్టేనని సమర్థించడం, నేను ఏం చేసినా తప్పని మాట్లాడటం మీకు అలవాటే కదా. చూడు, నాకు మంచి చేయడానికి నువ్వేం ప్రయత్నాలు, సాహసాలు చేయక్కర్లేదు. నువ్వు చేసే నాటకాల వల్ల నీకు దగ్గరైపోతానని నువ్వు అనుకోకు. ఎలాంటి పగటికలలు పెట్టుకోకు. నీమీద ఇష్టంతోనే, నీతో కలిసిపోవాలనే కోరికతోనే నేను నీతో ఉండట్లేదు. నేను నా కూతురి కోసం ఇక్కడ ఉంటున్నానే తప్ప నీకోసం కాదు. అది నువ్వు గుర్తుపెట్టుకో. నా కూతురి కోసం ఉంటున్నాను కాబట్టి నేను ఇక్కడ ఫ్రీగా ఉండదలుచుకోలేదు. ఇప్పటినుంచి నేను జాబ్ చేస్తున్నాను కాబట్టి నేనున్నదానికి, తిన్నదానికి, ఇన్నాళ్ళు పేయింగ్ గెస్టుగా ఉన్నదానికి అన్నింటికీ లెక్కకట్టి ఇచ్చేస్తాను అంటాడు అక్షయ్. ఓ అన్నింటికీ లెక్కకట్టే మీరు బంధాలకి, అనుబంధాలకి కూడా లెక్కగట్టగలరా? నిజాన్ని తెలుసుకోకుండా, తెలుసుకోవడానికి ప్రయత్నించకుండా నన్ను మీ నుంచి, మీ కుటుంబం నుంచి దూరం చేశారు. మీ కారణంగా నేను నష్టపోయిన జీవితానికి మీరు లెక్కగట్టగలరా? నా కోసం కాకుండా మీ కూతురి కోసమే ఉంటున్నానని చెబుతున్నారు. మీరంటున్న మీ కూతుర్ని నవమాసాలు మోసింది నేను, కన్నది నేను. దానికి లెక్కగట్టగలరా? ఒక తల్లిగా ప్రసవ వేదన అనుభవించి మీకు బిడ్డనిచ్చాను కాబట్టే మీరు తండ్రి కాగలిగారు. నా ప్రసవ వేదనకి మీరు లెక్కగట్టగలరా? మిమ్మల్ని తండ్రి చేసిన నా మాతృత్వానికి లెక్కకట్టగలరా? చెప్పండి అని అవని కన్నీళ్లతో అడుగుతుంది. అన్నింటికీ లెక్కలు వేయగలిగే మేధావివి కదరా, నీ భార్య అడిగిన దానికి సమాధానం చెప్పరా అంటాడు రాజేంద్ర. అపార్థాలతో బలహీనపడిన బంధాలకి, చేజేతులా తెంచేసుకోవాలనే బంధాలకి చాలా తేడా ఉందండి. దీపం ఆరిపోకుండా చేయి అడ్డుపెట్టడానికి, ఆ చేతితోనే వెలుగుతున్న దీపాన్ని ఆర్పేసుకోవడానికి చాలా తేడా ఉంది. అది మీరు అర్థం చేసుకోవట్లేదు అంటుంది అవని.
నువ్వుంటున్న బంధాలు బలంగా ఉన్నప్పుడు చిరునవ్వులు కూడా ఆ బంధాల్ని బలంగా చేస్తాయి. ఆ బంధాలు విడిపోయినప్పుడు, విడిపోయిన బంధాలు అవసరం లేదనుకున్నప్పుడు కన్నీళ్లు కూడా ఆ బంధాల్ని కలపలేవు. మనసుకి నచ్చని విషయాల్ని, మనసుతో సంబంధం లేని విషయాన్ని డబ్బుతో లెక్కకట్టడం తప్పు కాదు, అందులో తప్పులేదు అని అక్షయ్ వెళ్ళిపోతాడు. మరోవైపు అవనిని ఇరికించడానికి పల్లవి మరో ప్లాన్ వేస్తుంది. శ్రీకర్ ఫ్రెండ్తో ఇంటి బయట మాట్లాడుతూ ఉంటుంది పల్లవి. నన్ను ఎందుకు పిలిచారండి అని అతను అడిగితే ఒక్క నిమిషం ఆగు అంటూ శ్రేయ వినాలని ట్రై చేస్తుంది. శ్రేయ ఏం జరుగుతుందా అని వినడానికి వచ్చినప్పుడు, మా శ్రీకర్ బావ చాలా మంచివాడు, అలాంటిది మా శ్రీకర్ బావని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారో మాకు ఎవరికీ అర్థం కావడం లేదు. మా బావని పోలీసులు అరెస్ట్ చేసినందుకు తన భార్య శ్రేయ ఎంత బాధపడిందో తెలుసా? తన బాధని చూసి నేనే తట్టుకోలేకపోయాను. అసలు ఏం జరిగిందో తెలుసుకోవడానికే నిన్ను పిలిపించాను అంటూ పల్లవి యాక్ట్ చేస్తుంది. శ్రీకర్ అరెస్ట్ కావడానికి కారణం వాళ్ల వదిన అవనియే అండి అంటూ వాడు చెబుతాడు. ఈ మాట విని శ్రేయ షాకవుతుంది. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.